జగన్నాథ్ టీజర్ లాంచ్ జరిగింది. Congratulations to the whole team. Welcome, welcome Manoj గారు. మీరు ప్రొఫెషనల్ లైఫ్, పర్సనల్ లైఫ్ ఇలా అద్భుతంగా ఉంటారు. మా అండ్ యాక్టర్స్ అందరూ కూడా చాలా చాలా ఇష్టపడే యాక్టర్ మా మంచు మనోజ్ గారు ఈ రోజు జగన్నాథ్ cinema. Thank you so much. దయచేసి అందరు స్టేజ్ దిగాల్సిందిగా కోరుకుంటున్నాం. దయచేసి విజ్ఞప్తి.
మన అన్న గురించి, మనసున్న మహారాజు, మా బంగారం, మా అన్న, యంగ్ అండ్ డైనమిక్ యాక్టర్. మేము ఒక విషయం
ఇంకా కొన్ని రోజుల్లో సినిమా రిలీజ్ అవుతుంది. అండ్ టీజర్ అదిరిపోయింది. అండ్ సినిమా కూడా ఇదే రేంజ్ లో ఉంటుందని కోరుకుంటున్నాం. అండ్ మా మంచు మనోజ్ గారి చేతుల మీదుగా జగన్నాథ్ మూవీ పోస్టర్ ని కూడా రిలీజ్ చేస్తున్నాం. కంగ్రాచులేషన్స్ భరత్ గారు. Congratulations to the whole team of Jagannath. Thank you so much, ladies and
ఎవరు నువ్వు?
Super. Love you, love you, love you, Manoj గారు. Love you. Love to all the students of Sri Sai Engineering College students, Rayachoti, Rayalaseema ప్రజలందరికీ, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much. And టీవీలో, యూట్యూబ్ లో వీక్షిస్తున్న మా ప్రేక్షకులందరికీ కూడా thank you so much. And వెళ్ళే ముందు మనోజ్ గారు, మనోజ్ గారు, మా గర్ల్స్ అందరి తరపు నుంచి మనోజ్ గారికి వెరీ హ్యాపీ.
ఆళ్ళగడ్డ నుంచి బాంబులు పడిపోతాయి.
We love you అన్న. ఏం జరిగినా మీ మీద లవ్ మాత్రం తగ్గదు. Thank you so much. Congratulations Bharat గారు. Thank you.
ఏం బాగుంది మీరు మీ ఓవర్ యాక్షన్ మీడియాతో మాట్లాడకుండా చేస్తారేమే సెలబ్రిటీని.
నా వసుదైక కుటుంబానికి నమస్కారం. రాయలసీమ పవరే వేరప్ప. మీ అరుపులకి రోమాలు ఎప్పుడు నిక్క పొడుచుకుంటూ ఉంటాయి. తమ్ముడు భరత్ ఈరోజు హీరోగా లాంచ్ అవుతూ వీళ్ళు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ముందుకు వచ్చి ప్రొడ్యూస్ చేసి ఇలా సపోర్ట్ చేయడం చూస్తూ ఉంటే చాలా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు జగన్నాథ్ ట్రైలర్ చూసాం, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. తమ్ముడు ఫస్ట్ సినిమా లాగే కదా, చాలా ప్రొఫెషనల్ గా చేశారు. All the very best. మీ కష్టం కనిపిస్తుంది ప్రతి ఒక్కరిది, ప్రతి ఒక్క team member. All the very best అండి మీకు కూడా. ఈరోజు ఒక సినిమా చేయడం అంటే it's not an easy thing ఎప్పటికీ. అండ్ అలా ప్యాషన్ పెట్టుకొని ఎంతో కష్టాలు పడి ఎంతో ముందుకెళ్తే తప్ప ఒక సినిమా రాదు, జరగదు. అండ్ నేను ఒకటి నమ్ముతాను, కోటి రూపాయలు తీస్తే చిన్న సినిమా కాదు, 100 1000 కోట్లతో తీసినా అది పెద్ద సినిమా అయిపోదు. సినిమా ఎప్పటికీ సినిమానే, బాగుందా బాగాలేదా? సో సినిమా చాలా గొప్పదండి. అందుకే సినిమాని నా అమ్మతో పోలుస్తూ ఉంటాను. మన హైదరాబాద్ లో ఫంక్షన్ పెడదామని చెప్పినప్పుడు నేను హైదరాబాద్ లో ఎప్పుడూ ఏసీ రూముల్లో పెట్టేది కామనే కదా, నువ్వు రాయచోటి నుంచి వచ్చినావు, మన ఊరి నుంచి, మన ఊర్లో పెట్టుకోవా, ఎందుకు ఏడాడో పెట్టుకుంటారు అన్న, అక్కడ మీకు రాగలుగుతారా దూరం అంటే, ఏం బా తిరుపతి నుంచి ఎంత దూరం బా అన్నా నేను. తొక్కితే గంటన్నర ఉంటాం ఇక్కడ, అది ఎక్కడ దూరము, ఎక్కడికైనా వస్తాను, మన వాళ్ళ మధ్యలో, మన ప్రజల మధ్యలో, మన స్టూడెంట్స్ మధ్యలో, ప్రతి ఒక్కరి మధ్యలో చేద్దామని నేనే సజెషన్ చెప్పాను. Thank you so much. మీరందరూ వచ్చి ఇలా భరత్కి సపోర్ట్ గా నిలబడి మన ఊరికి సపోర్ట్ చేస్తున్నారు. ఆయన చెప్పాడు హెల్ప్ అనగానే వచ్చి అన్న హెల్ప్ చేస్తున్నాడు, నిలబడి అని చెప్తున్నాను. తమ్ముడు నేనే కాదు, మన రాయలసీమలో ప్రతి ఒక్కరు ఎదుటోడి కష్టం ఉందంటే గొప్పతనం కాదు, మన గొప్పతనం, మనందరం రక్తం అది.
రాయలసీమ రక్తం అంటేనే బాగా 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 బాగా. నాకు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది తొక్కాలని చూసినా, బురద చల్లాలని చూసినా, ఆ నాలుగు గోడల మధ్యన నన్ను రానికపోయినా, నన్ను ఏం చేసినా మీ గుండెల్లో నుంచి మాత్రమే తీయలేరని నేను ఎక్కడ నమ్ముతాను. మీరే నా దేవుళ్ళు, మీరే నా కుటుంబం, మీరే నాకు అన్ని. చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడుపోవడానికి మీ మనోజ్ని తొక్కుదామని చూస్తారా? నలుపుదామని చూస్తారా? నన్ను తొక్కుదామన్నా పైకి లేపాలన్నా అది మీ జనాలు, అది మీ అభిమానులు, అది మీ చేతిలోనే అవుతుంది. ఇక ఎవరి వల్ల కాదు ఈ ప్రపంచంలో. నేను ఎప్పుడో కాజ్ కోసం నిలబడినప్పుడు ఆ కాజ్ న్యాయం జరిగేంత వరకు నేను అది వదిలిపెట్టేది లేదు. అది బయట వాళ్ళైనా సరే, నా వాళ్ళైనా సరే, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఈ రోజు ఇప్పుడు నా స్టూడెంట్స్ కోసం, నా పల్లెటూరు ప్రజల కోసం, నా ప్రతి ఒక్కరి కోసం నిలబడాను. అండ్ నా ప్రాణం ఉన్నంత వరకు నిలబడతాను. ఈ రోజు కాదు, నన్ను ఎప్పటికీ ఆపలేరు. మీ అందరూ ప్రేమ అభిమానాలు నాకు ఎప్పుడు ఉండాలని, నాకు, నా పిల్ల పాపలకు, మా కుటుంబానికి, నన్ను నమ్ముకున్న ప్రతి ఒక్కరికి మీ సపోర్ట్ ఉండాలని, మీరు కూడా మీ కుటుంబాలతో మీరు హ్యాపీగా మీ పిల్లలతో చల్లగా ఉండాలని నేను బాగా పూజించిన శివుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరికీ మంచి జరగాలని. Love you, love you all, love you so much. And brother, thank you, thank you so much, love you. ఈరోజు మీతో ట్రావెల్ అవడం, మేము ఇట్లా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాము మన రాయలసీమ ప్రాంతం మొత్తంలో. చాలా ఆనందంగా ఉంది. కదిరిబాయి ఇంటికి వెళ్ళాను, వాళ్ళ అమ్మ వండిన వంట ప్రేమతో మంచి బిర్యానీ పెట్టించాడు బాయ్ నాకు. Thank you bye, love you. పేరు పేరున అలాగే ఏఎస్పీ గారికి సార్ thank you. చాలా ఆనందం మిమ్మల్ని చూడడం, చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని కలవడం సార్. మీరందరూ గ్రేట్ సర్వీస్ చేస్తారు, thank you so much. అలాగే ఇక్కడ సిఐ గారు కానీ కొంచెం ఇన్స్పెక్టర్స్ తిరుపతి నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే మా ఆలగడ్డ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. సార్ thank you sir, అందరికి కలిశాను. అండ్ మళ్ళీ ప్రతి నెక్స్ట్ టైం కూడా అండ్ సంస్థ సాయి ఇన్స్టిట్యూషన్స్ కి, ప్రతి యజమానానికి, ప్రతి ఒక్కరికి thank you so much. ఇలా సపోర్ట్ చేసి మా వాళ్ళకి ఎంకరేజ్ చేసినందుకు పేరు పేరున. అండ్ ఎప్పుడూ మీరందరూ చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. Thank you so much, love you all, love you, love you, love you.
Thank you, thank you so much Manoj garu. Thank you so much for everything. Keep inspiring, more power to you. And team తో, జగన్నాథ్ మూవీ టీమ్ తో ఒక ఫోటోగ్రాఫ్.